కరికులం పిల్లల చదువుల గురించి ఇంతగా పట్టించుకొని not only at this primary level but also at higher education లెవెల్లో కూడా కరికులంలో మ్యాండేటరీ ఇంటర్న్షిప్, కరికులంలో first time international universities, Harvard, M I T, Stanford, L S E ఇటువంటి ప్రఖ్యాత యూనివర్సిటీకి సంబంధించిన యూనివర్సిటీస్కి సంబంధించిన కోర్సెస్ అవి ఆన్లైన్లో మన కరికులంలో మన డిగ్రీస్లో అనుసంధానం. వీటి సర్టిఫికెట్స్ ఇచ్చేది వాళ్ళు. Just imagine fifteen years down the line, ఈరోజు ఫస్ట్ క్లాస్లో చదువుతా ఉన్న పిల్లోడు two thousand twenty five I B first class, two thousand thirty five ఆ తర్వాత every year I B keeps upgrading, two thousand twenty six second class, two thousand twenty seven third class and so on and so forth. Two thousand thirty ఫైవ్కి వచ్చేసరికి ఆ పిల్లాడు టెన్త్ క్లాస్ ఐబీ రాస్తాడు, ఐబీ ఐబీ సర్టిఫికేషన్. దాని తర్వాత డిగ్రీలో జాయిన్ అవుతాడు. డిగ్రీలో thirty percent of his curriculum at least he will have courses certified by L S E, Harvard, M I T, Stanford. ఈ వీళ్ళ కోర్సులు నీ కరికులంలో భాగంగా వాళ్ళ సర్టిఫికెట్లో at least thirty forty percent he will be holding. Just imagine పదహైదేళ్ళ తర్వాత ఆ పిల్లాడు ఐబీ సర్టిఫికెట్తో, గవర్నమెంట్ స్కూల్ పేద పిల్లాడు ఐబీ సర్టిఫికెట్తో వచ్చి టెన్త్ క్లాస్ పాస్ అయ్యి డిగ్రీకి వచ్చేసరికి thirty percent forty percent of his కరికులంలో courses ఆ రకమైన ఇంటర్నేషనల్ ఎల్ఎస్ఈ, హార్వర్డ్, స్టాన్ఫోర్డ్ వంటి సర్టిఫికెట్లతో సర్టిఫై చేసిన కోర్సులు డిగ్రీ డిగ్రీలతో ఉద్యోగం కోసం అప్లై చేస్తే can you imagine what kind of jobs you will get? This is called sustainable development. ఈరోజు ప్రతి పైసా మనం పిల్లాడి మీద, పాప మీద ఇన్వెస్ట్ చేస్తూ ఉన్నాం. ఈ ఈ ఈ సీడు పెద్దదై ఒక వృక్షం అవుతే పేదరికం అనేది మటుమాయమైపోతుంది. That is called vision. That is sustainable development. That is called అభివృద్ధి. In spite of all these thing, ఇవన్నీ నేను చెప్పిన దానికి అన్నిటితో పాటు this is going to transform lives.
Okay, education system okay, మీరు చెప్పినవన్నీ రిఫ్లెక్ట్ అవుతున్నాయి, కనిపిస్తున్నాయి. ఇవన్నీ fruits next four years, five years, six years తర్వాత వీళ్ళందరూ బయటకు వస్తే మీరు అంటున్నట్లుగా వాళ్ళ జీవితాలు, వాళ్ళ కుటుంబ జీవితాలు మారే అవకాశం ఉంది. కానీ ఇమీడియట్గా ఈరోజు ఈ క్షణంలో నాకు కనిపించాల్సిన అభివృద్ధి కనిపించట్లేదని ఒక మిడిల్ క్లాస్ లెవెల్లో ఉన్నవాడు, ఉద్యోగాలు చేస్తున్నవాడు వాళ్ళు అనుకునే పరిస్థితి కనిపిస్తుంది.
నాలుగు సీపోర్ట్లు కనిపడి ఇంతకుముందు నేను చెప్పినాను, నాలుగు సీపోర్ట్లు కళ్ళెదుటే కనిపిస్తూ ఉన్నాయి, పది ఫిషింగ్ హార్బర్లు కళ్ళెదుటే కనిపిస్తూ ఉన్నాయి, సిక్స్ ఫిష్ ల్యాండింగ్ సెంటర్లు కళ్ళెదుటే కనిపిస్తూ ఉన్నాయి, పదిహేడు
దాంతో ఏమొస్తుంది మాకు అని అంటున్నారు కొంతమంది.
ఓ అదే అభివృద్ధి రజనీ. అసలు దానివల్లే నీకు నీకు మద్రాస్ చెన్నై అనేది why did it become Chennai? Because of the port. Bombay అనేది why did it become Bombay? Because of the port. ఈరోజు శ్రీకాకుళంలో పోర్టు కడతా ఉన్నాం. Srikakulam one day will become a Bombay because of the port. Jagan కట్టిన పోర్టు. రామాయపట్నంలో పోర్టు వస్తూ ఉంది, మచిలీపట్నంలో పోర్టు వస్తూ ఉంది. Machilipatnam will some day become another Bombay, Jagan కట్టిన పోర్టుతో. కళ్ళెదుట కనిపిస్తూ ఉన్నాయి, ఇవన్నీ కనిపిస్తూ ఉంటే ఇంకా చూడ ఇంకా చూడకూడదు అని అనుకుంటే వాళ్ళకి మనం ఇంకేం చెప్పలేము.
ఇవన్నీ ఎన్ని రోజుల్లో ఫ్రూట్స్ అందే అవకాశం ఉంది స్థానిక ప్రజలకు కావచ్చు, ఉపాధి అవకాశాలు కావచ్చు, మీరు చెప్తున్న బాంబే తరహా డెవలప్మెంట్ కావచ్చు, ఎన్ని సంవత్సరాలు పడుతుంది?
I think I think మీరేం చేయాలంటే రజనీ, నేను అడుగుతున్నా కాబట్టి ప్లీజ్ కెమెరాని తీసుకొని పోండి, కడతా ఉన్న నాలుగు పోర్ట్లను చూపించండి,
చూపించాం మేము ఆల్రెడీ. చూపి చూపించిన తర్వాత పర్సెప్షన్ కొంత మారింది మారింది
ప్ర ప్రజ ప్రజలకు చూపించండి, ప్రజలకు చూపించండి. కడతా ఉన్న నాలుగు పోర్ట్లు చూపించండి, కడతా ఉన్న పది ఫిషింగ్ హార్బర్లు చూపించండి, కడతా ఉన్న ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ భోగాపురంలో కడతా ఉన్న ఎయిర్పోర్ట్లు చూపించండి, విస్తరించిన ఎయిర్పోర్ట్లను కూడా చూపించండి. ఇవన్నీ కళ్ళ ఎదుటే కనిపిస్తూ ఉన్న అభివృద్ధి కార్యక్రమాలు. ఇవన్నీ ట్రాన్స్లేట్ అవుతాయి. Unfortunately we do not have Hyderabad city, which is a power engine. Sixty percent of the revenues, అరవై శాతం of the revenues of Telangana come only from Hyderabad because it is the growth engine. మన గ్రోత్ ఇంజిన్ అటువంటిది is Vizag. It is the biggest city. రాష్ట్రంలో బిగ్గెస్ట్ సిటీ is Vizag. దీంట్లో మనం భోగాపురం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ ఏదైతే కడతా ఉన్నామో అది, ఉత్తరాంధ్రకు సంబంధించి శ్రీకాకుళంలో వచ్చే ఆ పోర్టు, ప్లస్ మనం విశాఖపట్నం మీద ఫోకస్ పెడుతూ మనం అక్కడే షిఫ్ట్ అయిపోయి విశాఖపట్నంలోకి మనం మకాం మార్చి ముఖ్యమంత్రి అక్కడే ఉండడం మొదలుపెట్టి దాని మీద ఎప్పుడైతే అక్కడ ఫోకస్ వస్తుందో అప్పుడు పది సంవత్సరాల తర్వాత మనకు తెలియకుండానే విశాఖపట్నంలో ఎంతో అభివృద్ధి జరిగి హైదరాబాద్కు, బెంగళూరుకు, చెన్నైకి కాంపిటీషన్లోకి వెళ్ళిపోతున్నది. వెరస్ అమరావతి అనేది, సోకాల్డ్ అమరావతి అనేది ఇది విజయవాడలోనూ లేదు, గుంటూరులోనూ లేదు. నలభై కిలోమీటర్స్ అవే ఫ్రమ్ విజయవాడ, నలభై kilometres away from Guntur, in a barren land. ఇందులో బేసిక్ ఇన్ఫ్రాస్ట్రక్చర్, రోడ్లు, వాటరు, ఎలక్ట్రిసిటీ, సీవేజ్, ఇటువంటి బేసిక్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కట్టడానికి, బిల్డింగుల గురించి నేను మాట్లాడడం లేదు, మిగతాటి చెప్తున్నా. బేసిక్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కట్టడానికే ఎకరాకు రెండు కోట్లు అవుతుందని వీళ్ళే లెక్కలు కట్టి డిపిఆర్లు ఇచ్చారు. యాభై వేల ఎకరాలు అంటే ఇంటూ రెండు కోట్లు అంటే లక్ష కోట్ల రూపాయలు. అది ఈరోజు లక్ష కోట్లు. ఇది ఈ లక్ష కోట్లు పెట్టేసరికి ఈ పదహైదు ఏళ్ళు ఇరవై ఏళ్ళు అవుతుంది. ఈ పదహైదు ఏళ్ళకు ఇరవై ఏళ్ళకు ఈ లక్ష కాస్త ఈ పదహైదు లక్షల కోట్లు, పద పది లక్షల కోట్లు, పదహైదు లక్షల కోట్లు అవుతుంది. It's always going to be a dream chasing.
Okay, ఇక ఉపాధి అవకాశాల గురించి మనం మాట్లాడదాం. గవర్నమెంట్ ఉద్యోగాలకు సంబంధించి మీరు పదే పదే ప్రసంగాల్లో, మీరు ఎలక్షన్ క్యాంపెయిన్లో చెప్తున్నారు, గ్రామ సచివాలయాలు పెట్టాం, రెండున్నర లక్షల మందికి ఉద్యోగాలు ఇచ్చామన్నట. కానీ నేరుగా ప్రభుత్వ ఉద్యోగాలు ఎంతమందికి ఇచ్చారు? ప్రైవేటు ఉపాధి కల్పన అసలు రాష్ట్రంలో గత ఐదు సంవత్సరాల్లో జరిగిందా? జరిగితే ఎంత జరిగింది?
It's exactly what I'm trying to tell you, Rajani. ప్రతి విషయంలోనూ కూడా there is a record. ఆ record has been created. Chandrababu Naidu గారి హయాంలో ప్రభుత్వ ఉద్యోగాలు ఎన్ని ఇచ్చారు అని అంటే ముప్పై రెండు వేలు. It's a data. మన హయాంలో ఉద్యోగాలు ఎన్ని ఇచ్చాము అని అంటే రాష్ట్రంలో మనం అధికారంలోకి రాక మునుపు వరకు రాష్ట్రంలో ఉన్న మొత్తం ఉద్యోగాలు ఎన్ని అని అంటే నాలుగు లక్షలు. మనం వచ్చిన తర్వాత అడిషనల్గా ఇంకొక రెండు లక్షల ముప్పై ఒక్క వేల ఉద్యోగాలు ఇచ్చాం. వీళ్ళంతా మన కళ్ళు ఎదుటే కనిపిస్తూ ఉన్నారు. గ్రామ సచివాలయాల్లోనే దాదాపు లక్ష ముప్పై ఐదు వేల మంది మన పిల్లలు కనిపిస్తూ ఉన్నారు. మన హాస్పిటల్స్లో హాస్పిటల్స్లో fifty four thousand people have been recruited.
Do you know specialist హాస్పిటల్స్లో నేషనల్ యావరేజ్ చూస్తే స్పెషలిస్ట్ డాక్టర్ల కొరత in government hospitals national average sixty one percent. మన రాష్ట్రంలో గవర్నమెంట్ హాస్పిటల్స్లో స్పెషలిస్ట్ డాక్టర్ల కొరత ఎంతో తెలుసా? కేవలం three point nine five percent. ఆ స్థాయిలో ప్రతి రంగంలోనూ కళ్ళెదుటే కనిపిస్తూ రిక్రూట్మెంట్ చేసిన నెంబర్స్ ఇవి. ఇవి కాక major development comes from M S M E support. ఈ ఎంఎస్ఎంఈస్ మీద మనం పెట్టినంత focus never in the history of Andhra Pradesh ఆ కైండ్ ఆఫ్ ఫోకస్ పెట్టాం పెట్టిన పరిస్థితులు ఎప్పుడూ లేవు. ఇండస్ట్రియల్ ఇన్సెంటివ్స్ను ఇవ్వకపోతే, ఇది హ్యాండ్ హోల్డింగ్ చేయకపోతే వీళ్ళెవరూ తట్టుకోలేరు. ఇంతకుముందు గాలి కొదిలేసిన పరిస్థితి నుంచి ఆ ఇండస్ట్రియల్ ఇన్సెంటివ్స్ అన్నీ కూడా కోవిడ్ టైంలో మనం ఇచ్చి, కోవిడ్ టైంలో వీళ్ళందరినీ కూడా ఆదుకోవడం వల్ల వాళ్ళలో కాన్ఫిడెన్స్ పెరిగి ఎంఎస్ఎంఈ సెక్టర్ ఈరోజు రాష్ట్రంలో ఒక బూమ్ అయింది. ఒక్కొక్క ఎంఎస్ఎంఈలో దాదాపుగా కనీసం పది మంది it will employ. ఈరోజు ఎంఎస్ఎంఈల ద్వారానే మనం వచ్చిన తర్వాతనే అడిషనల్గా ఒక ఇరవై లక్షల మందికి ఉపాధి దొరికింది.
ఇరవై లక్షలు
ఎస్
ఐదు సంవత్సరాలు.
ఎస్ రెండు లక్షల ఎంఎస్ఎంఈ యూనిట్స్ ఇంటూ పది మంది వేసుకున్నా కూడా you're talking about ఇరవై లక్షల మంది. That is the power of M S M Es. And you know పెట్టుబడులు చెప్తా ఉన్నా, చంద్రబాబు నాయుడు హయాంలో ఎంత పెట్టుబడులు వచ్చినాయి, మన హయాంలో ఎంత పెట్టుబడులు వచ్చాయి. చంద్రబాబు నాయుడు హయాంలో దాదాపుగా ముప్పై చిల్లర వేల కోట్లు వస్తే ఇప్పుడు లక్ష చిల్లర కోట్లు వచ్చినాయి పెట్టుబడులు. ఇవన్నీ కనిపిస్తూ ఉన్న ఆస్పెక్ట్స్ అయినా కూడా మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే రజని, గ్రోత్ అనేది ఏంది, గ్రోత్ అనేది ఎక్కడి నుంచి వస్తుంది? మొత్తం గవర్నమెంట్ ఉద్యోగాలు నాలుగు లక్షలు ఉంటే మా ప్రభుత్వం రానంత వరకు మేము ఇంకొక రెండు లక్షల ముప్పై ఒక్క వేల ఉద్యోగాలు ఇచ్చినామని అంటే చాలా బాగా ఇచ్చినామని చెప్పుకునే పరిస్థితి. ఎందుకనంటే ఫిఫ్టీ పర్సెంట్ గవర్నమెంట్ ఉద్యోగాలు యాడ్ చేసినాం అంతవరకు ఉన్నంత వరకు, అంటే దశాబ్దాలుగా ఉన్నదానికి మేము ఇంకొక రెండు లక్షల ముప్పై ఒక్క వేలు యాడ్ చేసేసరికి ఫిఫ్టీ పర్సెంట్ అడిషన్. మేజర్గా ఉద్యోగాలు వచ్చేది ఎక్కడ అనంటే ఎంఎస్ఎంఈస్ ద్వారా వస్తుంది. రెండోది self employed sections. Self employed sections అనేది గ్రోత్ను డ్రైవ్ చేస్తాయి. సెల్ఫ్ ఎంప్లాయిడ్ సెక్షన్స్ అంటే ఎవరు?
రైతులు sixty two percent of the work force comes from agriculture. వ్యవసాయం నుంచి అరవై రెండు శాతం మందికి ఉపాధి కల్పిస్తుంది అది. ఇందులో fifty percent of the farmers own less than half hectare. ఇది వన్ హెక్టార్ దాకా తీసుకుంటే సెవెంటీ పర్సెంట్ ఆఫ్ the ఫార్మర్స్కు పోతుంది. ఇటువంటి వాళ్లకు రైతు భరోసా కింద గతంలో ఎప్పుడు జరగల రైతు ఈ రకంగా రైతులకు పెట్టుబడి కోసం సహాయం చేసే కార్యక్రమం గతంలో ఎప్పుడూ జరగల. అటువంటి పరిస్థితుల్లో ఈ ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ the ఫార్మర్స్కు మనమిచ్చే పెట్టుబడి సహాయం కింద, రైతు భరోసా కింద ఇచ్చే ఈ పదమూడు వేల ఐదు వందలు will take care of eighty percent of the production cost for eighty percent of the crops. అది ఒక సెక్షన్, సెల్ఫ్ ఎంప్లాయిడ్.